జగిత్యాల జిల్లాలోని ధర్మపురి పట్టణంలో ఓ హృదయ విదారకమైన ఘటన చోటు చేసుకుంది. ఇంట్లో చనిపోతే తమకేమో జరుగుతుందని భావించిన ఇంటి యజమాని అద్దెకున్న వారిపై దారుణంగా ప్రవర్తించారు. దీంతో గత్యంతరం లేక అనారోగ్యానికి గురైన ఆ వ్యక్తిని బ్రతికుండగానే శ్మశానానికి తీసుకొచ్చిన దారుణ ఘటన జగిత్యాలలో బయటపడింది. ధర్మపురి పట్టణానికి చెందిన రంగు గోపి అనే యువకుడు హోటల్ నడుపుతూ జీవనం సాగిస్తున్నాడు. ఒక్కసారిగా అనారోగ్యానికి గురై ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నాడు. పరిస్థితి విషమించిందని వైద్యులు చెప్పడంతో తిరిగి ధర్మపురికి తీసుకొచ్చారు. కాగా గోపికి సొంత ఇల్లు లేకపోవడంతో అద్దె ఇంటికి తీసుకొచ్చారు. కానీ యజమాని గోపి కుటుంబాన్ని లోపలికి అనుమతించలేదు. దీంతో గత్యంతరం లేక అతను బ్రతికుండగానే శ్మశానానికి తరలించి కుటుంబ సభ్యులు ఆ వ్యక్తికి సపర్యలు చేశారు. శ్మశానంలో వీరి దీన పరిస్థితి గమనించిన పట్టణంలోని మున్నూరు కాపు సంఘ సభ్యులు వారి సంఘ భవనంలో ఆ వ్యక్తిని వారి కుటుంబ సభ్యులను ఉండమని చెప్పారు. విషయం తెలుసుకున్న మంత్రి అడ్లూరి లక్ష్మణ్ కుమార్ తన వంతు సాయంగా 10,000 రూపాయలను స్థానిక నాయకుల ద్వారా అందజేశారు. కాగా సొంత ఇల్లు లేక ఇబ్బందుల్లో ఉన్న ఆ కుటుంబాన్ని ప్రభుత్వ పరంగా ఆదుకోవాలని స్థానికులు కోరుతున్నారు.
మా బంధువులు సార్, మా మేనత్త కొడుకు ఆరోగ్యం బాగాలేదు సార్. 5 రోజుల నుండి హాస్పిటల్ పట్టుకొని తిరిగింది సార్. ప్రతిమ హాస్పిటల్ నుండి నిమ్స్కు రాసిండ్రు సార్. నిమ్స్లో 5 రోజులు ట్రీట్మెంట్ జరగంగానే ఇంటికి తీసుకెళ్ళండి, ఉన్నన్ని రోజులు మంచిగా చూసుకున్నాను అన్నారు సార్. రాంగ రాగానే ఈయనే కొంచెం సింక్ అయింది సార్. అయినాక కిరాయి ఇంటికి తీసుకొచ్చినాం సార్. కిరాయి ఇంటికి తీసుకొచ్చినాక ఓనర్స్ అన్నారు, ఇంట్లో చనిపోవద్దు, ఇంట్లో నుండి బయటికి తీసుకెళ్ళండి అని ఓనర్ ఇంటి ముంగటనే కూర్చున్నాడు సార్. ఇంటి ముంగటనే కూర్చుంటే అయితే మేము ఆయన బ్రతుకుండగానే ఆటోలో తీసుకొని శ్మశాన వాటికకు వచ్చినాం సార్. శ్మశాన వాటికకు వచ్చినాక మున్నూరు కాపు సంఘం వారు పెద్ద మనసు చేసుకొని వాళ్ళ భవంతిలో వేసుకున్నారు సార్. నిన్న సాయంత్రం తీసుకొచ్చి ఇంట్లోనే ఉంచుకున్నారు. ఆయనకు వాళ్ళు బాగా పేదవాళ్ళు సార్. కొంచెం పెద్ద మనసు చేసుకొని సార్ కూడా డబ్బులు పంపించారు రాత్రి. ఇంకా కూడా సాయం చేసేవాళ్ళు కొంచెం సహాయం చేయాలని కోరుకుంటున్నా సార్. వాళ్ళకు ఇల్లు లేక ఇంత పెద్ద పరిస్థితి వచ్చింది సార్. ఇట్లాంటి పరిస్థితి ఎవరికి రాకూడదు, కానీ వచ్చింది. కొంచెం వాళ్ళకు కూడా కనికరించుకొని ఇల్లు కూడా కొంచెం శాంక్షన్ అయినట్టు చూడండి సార్. అందరికీ పేరు పేరున నమస్కారం. మాకు కొనే చేసిన వాళ్ళకు పేరు పేరున నమస్కారం చేస్తున్నాను సార్. కొంచెం ఆదుకోండి సార్, ఇంకా కూడా పెద్ద మనిషి చేసుకొని ఆదుకోండి సార్.
ఇలాంటి సంఘటనలు తరచూ జరుగుతున్నా పట్టించుకునే నాదుడే కరువయ్యాడని అంటున్నారు. అద్దెకు ఉండే వ్యక్తులు చనిపోతే ఇంట్లోకి రానివ్వడం లేదని అద్దెకు ఉంటున్న వారు ఆరోపిస్తున్నారు. దీంతో నేరుగా శ్మశాన వాటికకే తీసుకెళ్లాల్సిన సంఘటనలు అనేకం ఉన్నాయని స్థానికులు తమ గోడు మంత్రికి విన్నవించుకున్నారు. దీనిపై ఆయన సమీక్షిస్తానని తెలిపారు.